నిర్మూలనలో అందరూ భాగస్వాములు కావాలని బెజ్జంకి ఎస్ఐ తిరుపతిరెడ్డి అన్నారు. ఆయన సోమవారం బెజ్జంకిలోని ప్రభుత్వ పాఠశాలల విద్యార్థులతో ర్యాలీ నిర్వహించారు. అనంతరం అంబేడ్కర్ చౌరస్తా ఆవరణలో మానవహారం చేపట్టి ప్రసంగించారు. మత్తు పదార్థాల అక్రమ రవాణా జరుగుతున్నట్లు తెలిస్తే స్థానిక పోలీసులకు సమాచారం ఇవ్వాలన్నారు. మత్తు పదార్థాల నివారణపై విద్యార్థులచే ప్రతిజ్ఞ చేయించారు.
ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, వీటి వాడకం వలన కలిగే దుష్పరిణామాలను సంపూర్ణ అవగాహన కలిగి ఉండి నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, డ్రగ్స్ కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత సమాజాన్ని లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను.
పోలీస్ తరపున కస్తూర్బా స్కూల్ విద్యార్థులు మరియు హై స్కూల్ విద్యార్థులు, girls and boys high school విద్యార్థులు బెజ్జంకి వారితో ర్యాలీతో పాటు ఇక్కడికి బెజ్జంకి చౌరస్తాకు వచ్చి ఇక్కడ మానవ హారంగా ఏర్పడి డ్రగ్స్ రహిత సమాజం కోసం మా యొక్క వ్యక్తిగత భాగస్వామ్యాన్ని నిరూపించుటకు ప్రతిజ్ఞ చేయించడం జరిగింది. దీనిలో భాగంగా అందరూ వ్యక్తులు ఇండివిజువల్గా తన పాత్రను డ్రగ్స్ నిర్మూలనలో వ్యక్తి వ్యక్తిగతంగా తమ పాత్రను పోషించి డ్రగ్స్ నిర్మూలనకు చేయూతనిస్తారని కోరుకుంటూ ఇంతటితో ముగిస్తున్నాం.